Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? So N T P C under graduation group D examinations తర్వాత మనకి జరగాల్సినవి ఉన్నాయి. సో దీని గురించి చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి. ఎగ్జాంపుల్ కి ఇప్పుడు చూడండి ఒక చార్ట్ అనేది. సో ఈ అబ్బాయి అంతకు ముందు మనకి గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని అడగడం జరిగింది. ఆ తర్వాత రీసెంట్ గా నిన్న ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ ఎప్పుడు ఉంటుందని అడగడం జరిగింది. ఈ విధంగా రోజుకి number of messages, number of calls అనేది వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఖచ్చితమైన సమాధానం అయితే చెప్పలేము. అంటే మాక్సిమం మేము రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాము, కానీ ఖచ్చితంగా సమాధానం చెప్పలేము. అంటే ఇప్పుడే ఉంటుంది అని చెప్పలేము. నిన్న కూడా మెసేజ్ చూడండి, ఇక్కడ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ ఎప్పుడు ఉంటుంది అంటే ప్రజెంట్ తెలియదు సార్ అని మెసేజ్ చేశాము. కాకపోతే ఏదో ఒకటి వాళ్ళు మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు, మీ ఎస్టిమేషన్ చెప్పండి సార్ అంటారు. సో ఎస్టిమేషన్ అనేది మనం జస్ట్ అది ప్రెడిక్షన్ మాత్రమే, ఉన్న సోర్సెస్ ప్రకారం చెప్పడం మాత్రమే. సో ఆ విధంగా మనం ప్రెడిక్షన్ అనేది చెప్పడం జరిగింది. ఈ విధంగా నెంబర్ ఆఫ్ వస్తే వాళ్ళందరికీ సమాధానం చెప్పలేక ఒక వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో ఎందుకంటే ఇది కూడా ఇంపార్టెంట్. ఎగ్జామ్ డేట్ తెలియకుండా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వడం అనేది చాలా కష్టం. అంటే డేట్ ముందుగానే తెలిస్తే మనం ఒక టైం టేబుల్ వేసుకొని ఒక thirty days before, forty five days before మనము రివిజన్ అనేది స్టార్ట్ చేస్తాం. సో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్నెస్ అనేది వచ్చేస్తుంది. కానీ ఎప్పుడో తెలియకుండా సడన్ గా ఇచ్చేసి మీకు ఒక పది రోజుల్లో ఇంటిమేషన్ ఇచ్చేస్తాం, ఎగ్జామ్ పెట్టేస్తామంటే కొంతమంది బాగా చదివిన వాళ్ళు కూడా రివిజన్ చేయలేక నష్టపోతున్నారు. సో ఇటువంటి కూడా రైల్వే దృష్టిలో పెట్టుకొని కొద్ది ముందుగానే ఎగ్జామ్ డేట్ కరెక్ట్ గా మెన్షన్ చేస్తే బాగుంటుంది. ఏదైతే ఎస్ఎస్సి, ఐబిపిఎస్ లేకపోతే బ్యాంకింగ్ సెక్టర్ లో ఎలాగైతే ముందుగానే ఎగ్జామినేషన్ డేట్స్ ప్రకటిస్తారో, అదేవిధంగా ఏ విధంగా ముందుగానే ఆఫర్ లెటర్ కూడా ఇచ్చే డేట్ ప్రకటిస్తారో ఆ విధంగా ఆర్ఆర్బి కూడా కొద్దిగా ముందుకెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు నయం ఆర్ఆర్బి. అంతకుముందు రెండు మూడు సంవత్సరాలు తీసుకునేది ఏదైనా ఎగ్జామ్ పెట్టడానికి. ఈ మధ్య ప్రతి ఇయర్ క్యాలెండర్ ఇస్తున్నారు, ప్రతి ఇయర్ ఎగ్జామ్ పెడుతున్నారు. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఎగ్జామ్ డేట్ ప్రకటించడము, అదేవిధంగా రిజల్ట్ డేట్ కూడా ప్రకటిస్తే స్టూడెంట్స్ బాగా చదువుకుంటారు అనేది నా ఉద్దేశం. సో ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ మన ఎగ్జామ్ డేట్స్ గురించి వస్తే, ప్రస్తుతం ఉన్న సోర్సెస్ ప్రకారం అయితే మనకి ఏ ఎగ్జామ్ అయినా సరే ఎస్ఎస్సి క్యాలెండర్ ఆధారంగానే జరుగుతుంది. గ్రూ మన రైల్వేలో ఏ ఎగ్జామ్ అయినా సరే. సో ఎస్ఎస్సి క్యాలెండర్ అనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎనిమిదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు, ఎనిమిదవ తారీఖు రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు, ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదులో మనకి ఎస్ఎస్సి నుంచి ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. ఆ తర్వాత గ్యాప్ ఉంది. ఎప్పటి నుంచి ఉంది చూడండి, తొమ్మిదవ తారీఖు జూన్ నుంచి ఇరవై మూడవ తారీఖు జూలై వరకు గ్యాప్ ఉంది. సో ఈ గ్యాప్ లోనే మనకి ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ పెట్టాడు. సో దీన్ని బట్టి అర్థం చేసుకునేది ఏంది అంటే ఎస్ఎస్సి ఎగ్జామ్ కి, అదేవిధంగా గ్రూప్ డి ఎగ్జామ్స్ కి, లేకపోతే ఎన్టీపీసీ ఎగ్జామ్స్ కి వీటికి కొలాటరేట్ అవ్వట్లేదు. అంటే రెండు ఒకే డేట్ లో ఏ ఎగ్జామ్ కూడా ప్రకటించలేదు ఇప్పటి వరకు ఎస్ఎస్సి కానీ రైల్వే కానీ. సో కాబట్టి ఎస్ఎస్సి ఎగ్జామ్ డేట్స్ ఉన్న టైంలో రైల్వే ఎగ్జామ్ ఉండే అవకాశం అయితే తొంభై శాతం లేదని అనుకోవచ్చు. సో వన్స్ ఇరవై నాలుగో తారీఖు జూలై స్టార్ట్ అయింది అంటే ఇంకా మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎక్కడా కూడా ఖాళీ లేదు, అసలు ఒక్క రోజు కూడా ఖాళీ లేదు. ఇరవై నాలుగు జూలై నుంచి ఆగస్టు నాలుగో వరకు ఒక ఎగ్జాము, ఐదో తారీఖు ఒక రోజు ఖాళీ ఉంది. ఆ ఐదో తారీఖులో ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ ఒక్క రోజులో కండక్ట్ చేయడం అసాధ్యము, గ్రూప్ డి ఎగ్జామ్ కూడా చేయడం అసాధ్యము. సో ఆరు అక్టోబర్ నుంచి ఆగస్టు ఆరు పన్నెండు పదకొండు వరకు మళ్ళీ ఒక ఎగ్జామ్, పన్నెండు ఆగస్టు, పదమూడు ఆగస్టు నుంచి ముప్పై ఆగస్టు, ఒకటో ఆగస్టు నుంచి ఆరో సారీ ఒకటి సెప్టెంబర్ నుంచి ఆరు సెప్టెంబర్ వరకు ఒక ఎగ్జామ్, ఎనిమిది సెప్టెంబర్ నుంచి పద్దెనిమిది సెప్టెంబర్, ఇరవై సెప్టెంబర్ నుంచి ఇరవై నాలుగు అక్టోబర్ వరకు, ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ముప్పై ముప్పై ఒకటి అక్టోబర్ వరకు అయితే షెడ్యూల్ ఫిక్స్ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఖాళీగా ఉంటే మాత్రం నవంబర్ డిసెంబర్ లో కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ అనేది నవంబర్ లో వాళ్ళు పెట్టొచ్చు, కానీ అది కూడా నవంబర్ మొత్తం తీసుకోదు. నవంబర్ ఆరు డిసెంబర్ అన్నాడు, అంటే డిసెంబర్ లో కూడా పెట్టొచ్చు, నవంబర్ మొత్తం ఆర్ఆర్బీకి వదిలేయచ్చు, లేకపోతే నవంబర్ లో కొన్ని మొదటి వీక్ లో పెట్టేయచ్చు, తర్వాత నవంబర్ అంతా మిగతాదంతా ఖాళీగానే ఉండొచ్చు. సో ఈ విధంగా మనము మనం ఒక ఎస్టిమేషన్ కి రావడం జరిగింది. ఆ ఎస్టిమేషన్ ఏంది అంటే, అండ్ ఇంకొకటి ఇక్కడ ఎనిమిదో తారీఖు జూన్ నుంచి ఇరవై మూడో తారీఖు జూలై వరకు ఉన్న డేట్లలోనే రీసెంట్ గా ఏఎల్పికి సంబంధించిన స్టేజ్ త్రీ ఎగ్జామినేషన్ ఏదైతే సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుందో అది కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఉన్న డేట్ కి మ్యాచ్ అవ్వకుండా ఖాళీగా ఉన్న డేట్ ని మాత్రమే తీసుకున్నాడు. ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఆర్ఆర్బికి సంబంధించి ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్ మనకి ఎగ్జామ్ డేట్ అనేది మనకి మెన్షన్ చేయడం జరిగింది. Computer based aptitude test C A B T ఇది ఎప్పుడు ఇచ్చాడు చూడండి, పదిహేను జూలై ఇచ్చాడు. యాజ్ పర్ ఎస్ఎస్సి షెడ్యూల్ చూసుకుంటే పదిహేను జూలై ఖాళీగానే ఉంది కాబట్టి ఆ రోజు పెడుతున్నాడు, ఖాళీగా లేని రోజు అయితే పెడతలేదు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఒక ప్రెడిక్షన్ అయితే అంటే ఎక్స్పెక్టెడ్ డేట్స్ అయితే చెప్తున్నాను. సో ఇదే ఫైనల్ డేట్స్ అని కన్క్లూజన్ రాకుండా మీరు ప్రతి ఒక్కరు నెక్స్ట్ మంతే నా ఎగ్జామ్, సో ఉండొచ్చు నవంబర్ లో ఉండొచ్చు, డిసెంబర్ లో ఉండొచ్చు గ్రూప్ డి ఎగ్జామ్ అన్న N T P C exam, but next month లోనే నీ ఎగ్జామ్ అనుకొని ప్రిపేర్ అవ్వు. కాకపోతే నేను ఇప్పుడైతే ఒక ప్రెడిక్షన్ ఎగ్జామినేషన్ డేట్స్ అయితే చెప్పబోతున్నాను. సో ఈ విధంగా ఎక్స్పెక్టెడ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఈ సోర్సెస్ ప్రకారం ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ జూలై నుంచి అక్టోబర్ మధ్యలో కేవలం ఉండే ఛాన్స్ పది పర్సెంటేజే ఉంది. సో ఆ పది పర్సెంట్ కూడా ఎందుకు ఇచ్చారంటే ఒకవేళ రైల్వే కనుక ఎన్టీపీసీ ఎగ్జామ్ ఎలాగైనా కండక్ట్ చేయాలంటే రెండు టీసీఎస్ కండక్ట్ చేస్తుంది కాబట్టి ఏదైనా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ కొద్దిగా పోస్ట్ పోన్ చేసి ఖచ్చితంగా యూజీ అనేది పెట్టే అవకాశం ఉంటుంది. అది జస్ట్ ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే అవకాశం. ఇక ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించి నవంబర్ లో ఉండే అవకాశం నైన్టీ పర్సెంట్ అనేది ఉంది. అదే గ్రూప్ డి ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ లో జరగడం అనేది కేవలం పది శాతం మాత్రమే అవకాశం ఉంది, లేదా డిసెంబర్ లేదా జనవరి మధ్యలో జరిగే అవకాశం తొంభై శాతం ఉంది. సో ఈ డేట్స్ ప్రకారం మీ ప్రిపరేషన్ అనేది కొద్దిగా ఇంకా కొద్దిగా ఫాస్ట్ చేయండి. సో ఇది మాత్రం ఎక్స్పెక్టెడ్ మాత్రమే, ఇది ఫైనల్ కాదు. నేనేదో నాకు రైల్వే బోర్డ్ చైర్మన్ వచ్చి నాకు ఫోన్ చేసి ఏం చెప్పలేదు. సో ఎందుకు చెప్తున్నానో కూడా మీకు రీజన్ చూపించాను. చాలా మంది ఈ విధంగా మెసేజ్ చేయడం, కాల్ చేయడం చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఒక ఐడియా అనేది వస్తుందని చెప్పే నేను చేస్తున్నాను. ఏమో చెప్పలేము, జూలై నుంచి అక్టోబర్ మధ్యలోనే రెండు ఎగ్జామ్స్ కూడా పెట్టే అవకాశం ఉండొచ్చు, చెప్పలేము. అది కూడా కొద్దిగా లిటిల్ బిట్ ఛాన్స్ ఉంది అంతే. కాకపోతే ఈ నైన్టీ పర్సెంట్ అన్న వాటిలో ఎక్కువ అవకాశం ఉంది. నవంబర్ లో ఎన్టీపీసీ ఉండే అవకాశం ఉంది, లేకపోతే డిసెంబర్ జనవరిలో గ్రూప్ డి పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ మధ్యలో కనుక ఇందాక చెప్పినట్లు ఎస్ఎస్సి ఎగ్జామ్ ఏదైనా పోస్ట్ పోన్ చేసి పెడితే ఎన్టీపీసీ ఎగ్జామ్ అయితే ఒకటి పెట్టే అవకాశం ఉంటుంది. లే ఒకవేళ ఎన్టీపీసీ ఎగ్జామ్ ఆ విధంగా జూలై లేదా అక్టోబర్ లో పెడితే మాత్రము గ్రూప్ డి ఎగ్జామినేషన్ నవంబర్ లో ఉండే అవకాశం ఉంటుంది. సో వీటి ఆధారంగా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. All the best.
Two thousand twenty ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. సో నైన్ సిక్స్టీ రూపీస్ pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే టూ వన్ ఫైవ్ జీరో pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.